లతా ఇంట్లోకి అడుగుపెట్టిన వెంటనే తన తండ్రి సోమయ్య తన తల్లి జుట్టు పట్టుకొని కొడుతూ ఉన్నాడు. అది చూసిన లత బావురుమంది. తన కళ్ళల్లో కన్నీరు ఆగలేదు. లత తన నాన్న దగ్గరకు వెళ్ళి, నాన్న అమ్మని వదిలేయ్ అని ఏడుస్తూ ఉంది. అయినా రోజంతా ఆనందంగా గడిపిన లతకు ప్రతి రాత్రి ఇంటికి వచ్చేసరికి ఏడుపేం కొత్త కాదు. అలా ఆ రాత్రి అన్నం తినకుండా లత వాళ్ళమ్మ ఇద్దరూ పడుకున్నారు. సోమయ్య ఆ రాత్రి వాళ్ళని వదిలిపెట్టి బయటకి వెళ్ళిపోయాడు. ఉదయాన్నే లత స్కూల్కి వెళ్ళింది. చక్కగా స్కూల్ అయిపోయాక ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చేసరికి ఎక్కడ పనులు అక్కడ ఉన్నాయి. తన తల్లి కనిపించలేదు. పక్కింటి వారు ఏడుస్తూ లత దగ్గరకు వచ్చారు. పదేళ్ల లత చక్కని మోముతో అమాయకపు చూపుతో వారి వైపు చూస్తూ ఉంది. అమ్మా లత, మీ నాన్నకి యాక్సిడెంట్ అయిందమ్మా. మీ అమ్మ మీ నాన్నని హాస్పిటల్కి తీసుకెళ్ళింది అని చెప్పారు. లత ముఖంలో ఎటువంటి చేంజెస్ లేవు. తను ఎటువంటి బాధ పడలేదు. పదేళ్ల లతకు అందరినీ ప్రేమగా దగ్గరికి తీసుకోవడం తెలుసు, కానీ బాగలేదంటే, అది వాళ్ళ తండ్రికి బాగలేదంటే బాధపడడం తెలియలేదు. అయినా లత హాస్పిటల్కి బయలుదేరింది. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న కోసం కాదు, వాళ్ళ నాన్నని తీసుకెళ్ళిన అమ్మ కోసం. కనీసం పుట్టినప్పటి నుంచి లతకి తండ్రి ప్రేమ అంటే ఏంటో తెలియదు. బహుశా అందుకే కాబోలు లత కళ్ళల్లో ఎటువంటి చేంజెస్ రాలేదు.